ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. జూన్ మాసంలో కుంభరాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురుగారి నుండి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూన్ మాసంలో కుంభరాశి వారి పరిస్థితి ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి రెమెడీస్ పాటించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
కుంభరాశి వారికి చాలా అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు జరగబోతున్నాయని చెబుదామా లేదా బాగుందని చెప్పాలా, అర్థం కాని విషయం. ఎందుకంటే రెండవ భావానికి శని రావడం వల్ల కోపం అధికం పెరగడం, వాదనలు, ప్రతి చిన్నదానికి అరవడాలు, సంఘంలో పేరు ప్రఖ్యాతలు పోవడాలు, ఇలాంటివి కొన్ని ఉంటాయి. సో కుంభరాశి వారు అంటేనే నిండుకుండ, నిండుకుండ దొరకదు అన్నట్టుగా చాలా అంటే చాలా సీక్రెటు, అతి సీక్రెట్ అన్నట్టుగా అసలు ఏది గుప్తం, ఏది ఏది అనేటువంటిది తెలియదు మనకు. అసలు వాళ్ళ మనసులో ఏముందో మనకు అర్థం కాదు, చాలా గుప్తంగా ఉంటారు. మరి వీరికి సంబంధించి చూసుకుంటే ఈ యొక్క నెలలో కొంత నమ్మక ద్రోహము జరిగేటువంటి పరిస్థితి ఉంది. ధన నష్టము, శత్రువుల వలన భయము, ఆలోచన అనేటువంటిది హీనతగా మారేటువంటి పరిస్థితి ఉంది. సో జాగ్రత్తగా ఉండండి కుంభరాశి వారు. ఇంకను ఇట్టి కుంభరాశి వారికి సంబంధించి చూసుకుంటే కుజుడు వీరికి సప్తమ భావంలో ఉండడం వల్ల వివాహ ప్రయత్నాలు ముందుకు వెళ్ళడము, ఉదర నేత్ర సంబంధ వ్యాధులు రావడము, వస్తునాశనము, కుటుంబంలో కొన్ని కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి, బంధుమిత్రులతో కూడా కొంత వైరముగా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇలా ఉంటూ కొంత ధైర్య సాహసాలు కానీ కొంతమేర సుఖ సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి అయితే ఉంది. అట్లా ఉన్నప్పటికీ కూడా ఇక స్థాన చలనము, కొంతమేర వాహన ప్రాప్తి, వాహనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, వాహన ప్రాప్తి, ఒక ప్లస్ జరుగుతుందంటే మైనస్ ఉంటుంది. సో గౌరవ నాశనము, ధనహాని, అదేవిధంగా దూషణలు ఎక్కువగా కూడా కొలీగ్స్తో కానీ, పనిచేసేటువంటి వారు కానీ, అన్నదమ్ములతో కానీ, ఇంట్లో కానీ, బయట కానీ, మీ బాస్తో కానీ ఎక్కువగా కూడా వాదనలు జరిగే పరిస్థితి ఉంది. ఆరోగ్య నాశనము, కుటుంబంలో కలహాలు, సో దీంతో పాటుగా రాహుకేతువుల మార్పు. కుంభరాశి వారికి ఎవరికైతే ఇట్టి రాహుకేతువులు నీచలో ఉంటారో వారికి తీవ్రమైనటువంటి అవమానాలు, అవరోధాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం చేసేటువంటి ప్రతి పని కూడా అది మంచిదా చెడుదా అనేటువంటిది ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలి. ఇట్టి కుంభరాశి వారికి ఏలినాటి శని 5 సంవత్సరాలు గడిచిపోయాయి, మరొక 2 సంవత్సరాలు మాత్రమే ఉంది. మరి ఇట్టి ఏలినాటి శనికి సంబంధించి కుంభరాశి వారు చాలామంది కూడా చూసుకుంటే టాప్ పొజిషన్కి వెళ్ళారు లాస్ట్ 5 ఇయర్స్లో. ఖచ్చితంగా కూడా ఈ యొక్క లాస్ట్ 5 ఇయర్స్లో కుంభరాశి వారు ఓవరాల్గా చెప్పాలంటే బెట్టింగ్ యాప్స్, ఈ బెట్టింగ్ యాప్స్లో ఉన్నటువంటి సగానికి సగము కూడా కుంభరాశి వాళ్ళే. విన్నావా?
సో ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ చేసి బాగా సంపాదించారు అయితే.
సగానికి సగము ఈ కుంభరాశి, మకర రాశి, మీనరాశి వీళ్ళే. ఇప్పుడు నా అన్వేషణ అని చెప్పి అంటున్నాడు, అతను కూడా మేషరాశి. ఇప్పుడు తనకు అంత మంచి గురించి పోరాడినప్పటికీ కూడా తనకు సంబంధించి కూడా కొన్ని ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది రాబోయే రోజుల్లో, చెప్పలేం కదా. కనుక ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో గడిచినటువంటి రోజులు గడిచిపోయాయి. ఇప్పుడు ఏలినాటి శనిలో మనకు విపరీతమైనటువంటి డబ్బును చూపిస్తాడు. ఇక రెండవ దశలో ఈ డబ్బును ఎట్లా కాపాడుకోవాలి, మరలా ఈ డబ్బును ఎట్లా తీసుకోవాలి, ఎట్లా మనం మన దగ్గర నుంచి వెళ్ళిపోవాలి, ఇలాంటి కొన్ని చిక్కులు మనకు తెచ్చిపెడుతూ ఉంటాడు. సో జాగ్రత్తగా ఉండాలి. గురుబలం అయితే ఉంది కుంభరాశి వారికి, కొంత పర్వాలేదు అనేటువంటి విధంగా. మరి ఇక్కడ లగ్నాతు రాహువు రావడం వల్ల కొంతమేర ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు అయితే ఉంటాయి. లగ్నాతు రాహువు, సప్తమ స్థానములో కేతువు. సో వివాహం కాని వారికి ఫస్ట్ వివాహం సెటిల్ అవ్వడం కానీ వివాహానికి సంబంధించినటువంటి శుభకార్యాలు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కొంత అనారోగ్య సమస్యలు కలిగేటువంటి పరిస్థితి ఉంది. కలత్రానికి సంబంధించినటువంటి ఇబ్బందులు జరిగే పరిస్థితి ఉంది. అసంతృప్తికరమైనటువంటి వైవాహిక జీవనము చేసే పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా వివాహము ఇష్టం లేకున్నా కూడా వివాహం చేసుకునేటువంటి పరిస్థితులు.
అదేవిధంగా శరీర సౌఖ్యము అనేటువంటిది తక్కువ, మానసిక అనారోగ్యము ఎక్కువగా కలిగేటువంటి పరిస్థితి ఉంది. మానసికంగా ఎక్కువగా కూడా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంది. సో ఎన్నుంటేంది మానసిక ఆనందం లేనిది, అవునా కాదా? ఇప్పుడు ఇటు బెట్టింగ్ యాప్స్లో లక్షల కోట్లు గడించినటువంటి వారికి మానసిక ఆందోళన ఉంటుంది. ఏం కేసు అవుతుందో, ఎట్నుంచి ఏం నోటీస్ అంటే చెప్తున్నా సబ్జెక్ట్ అది. సో ఇక వీరేం చేయాలంటే 4 రోజులు కూడా అరటి పండ్లను తప్పకుండా కోతులకు, మంకీస్కు పెట్టే ప్రయత్నం చేయండి. అరటి పండ్లను 4 రోజులు సీరియల్గా ఎవరికైనా దానం చేసే ప్రయత్నం చేయండి. వినయపూర్వకమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి. బాగుంది కదా మాట ఇది. ఈ విధంగా ఉంటే శనేశ్వరుని మూలకంగా డబ్బులు సంపాదించాం. అహం గర్వం చూపెట్టొద్దు. ఎప్పుడు ఎట్లయితే ఉన్నామో అట్నే ఉంటే ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈ విషయాన్ని గమనించుకోండి. కుంభరాశి వారికి సంబంధించి ఇంకను చూసుకున్నట్టయితే మరి ఇట్టి రాహువు మీకు ఆ లగ్నాత్ రావడం జరిగింది. కుంభరాశిలోనే రాహువు ఉండడం వల్ల కొంత ఎట్లా ఉంటుందంటే ఏనుగు అరిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధమైనటువంటి అరుపులు వీళ్ళయి కొన్ని కొన్ని సందర్భాలలో నేనే అనే విధంగా ఉంటుంది. సో ఇంకను మనకు చూసుకున్నట్టయితే భార్యతో కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, శత్రువు వలన భయాందోళన, చేయి పనులు అసంపూర్తిగా వదిలి వెళ్ళిపోవడం కానీ, తరచూ వృత్తి ఉద్యోగాలందు మార్పులు అధికంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. సో వీరు తప్పకుండా మెడలో వెండి గొలుసును ధరించాలి. రాగి, గోధుమ, బెల్లము వంటివి దానంగా చేయాలి. నీలిరంగు దుస్తులను ధరించకూడదు. ఓకే, రాగి, గోధుమ, బెల్లము దానం చేసుకోవాలని చెప్పడం జరుగుతుంది. ఇక తప్పకుండా కుంభరాశి వారు హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేయకుండా ఉండాలి అనుకుంటే, అంటే మైగ్రేన్, తలనొప్పి, బ్రెయిన్ ట్యూమర్ లైక్ ఇలాంటివి వచ్చే పరిస్థితి. దీంతో పాటుగా మరి సప్తమ భావంలో కేతు ఉన్నాడు కనుక కొంత షుగర్ రిలేటెడ్ కానీ, హెర్నియా కానీ, లేడీస్కి అయితే గర్భానికి సంబంధించి కానీ కొంత చర్మ వ్యాధులు, మానసిక చంచలత్వంగా ఉండేటువంటి పరిస్థితులు, మూత్రాశయానికి సంబంధించినటువంటి ఇబ్బందులు జెంట్స్కి కానీ లేడీస్కి కానీ కనబడుతూ ఉన్నవి. సో ఓవరాల్గా కుంభరాశి వారు ఖచ్చితంగా కూడా మనం చెప్పినటువంటి రెమెడీస్ చేసుకోండి. మైగ్రేన్ అనేటువంటిది తలనొప్పి ఎక్కువగా ఈ మధ్యలో ఈ ఏలినాటి శని లైక్ వీరికే ఎక్కువగా కూడా రావడం జరుగుతుంది. సో జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ ఆలోచించకండి, మెడిటేషన్ చేయండి, చక్కగా ధ్యానం చేసుకోండి, ఆంజనేయ స్వామిని పూజించుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. All the best.
June నెలలో కుంభరాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మీరు చేస్తున్నటువంటి పనికి తగినటువంటి ఆదాయం లేక ఇబ్బంది పడుతున్నారా, లేదా ఆరోగ్యము సరిగా లేక బాధపడుతున్నారా, డబ్బు ఎంత వస్తే అంత ఖర్చు అవుతుందా, సమాజంలో పేరు ప్రఖ్యాతలు లేక ఇబ్బంది పడుతున్నారా, సొంత ఇంటి కల, అదేవిధంగా విదేశీ ప్రయాణం, పిల్లలకు చక్కటి చదువు, శత్రువుపై విజయం, అదేవిధంగా వివాహ ప్రయత్నాలు 100% సక్సెస్ అవ్వడానికి, అదేవిధంగా కొంత మేర ఆకస్మిక ధనప్రాప్తికి, చక్కటి పుణ్యాన్ని పొందడానికి, వృత్తిలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు, చక్కటి వృత్తి రావడానికి, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా మంచి జాబ్ పొందాలి అనుకున్నా, చేసేటువంటి వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలు రావాలన్నా, విదేశీ ప్రయత్నాలైనా కూడా అన్నిటికీ ఒకటే ఒకటి సర్వసిద్ధి బ్రాస్లెట్. ఇప్పటి వరకు కూడా ఎవరు ఎక్కడ చెప్పని విధంగా మన ఓన్ ప్రొడక్ట్ ఇది. ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్లను ఎవరైతే ధరిస్తారో వారికి అద్భుతమైనటువంటి రిజల్ట్ వితిన్ 41 to 3 మంత్స్లో వస్తుంది. ఇది 100%. All the best.